ఫిలిం ఇండస్ట్రీలో rashmika మందన అండ్ అలాగే Vijay Devarakonda మంచి హిట్ పేరు అనే చెప్పొచ్చు. అలాంటిది వీరిద్దరి మధ్యలో లవ్ ట్రాక్ నడుస్తున్న విషయం మనకు తెలిసిందే. సో ఇప్పుడు చూసుకుంటే కనుక నిన్న Vijay Devarakonda నివాసంలో అఫీషియల్గా ఎంగేజ్మెంట్ జరిగినట్టు తెలుస్తుంది. సో కొద్ది మంది సన్నిహితుల మధ్యనే ఈ ఎంగేజ్మెంట్ అయితే జరిగినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి Vijay Devarakonda అండ్ అలాగే rashmika మందన పేరు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది డియర్ కామ్రేడ్ అండ్ అలాగే గీతా గోవిందం అనే మూవీలో కూడా ఇద్దరు యాక్ట్ చేశారని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక వాళ్ళిద్దరి మధ్యన ఒక లవ్ ట్రాక్ నడుస్తున్న విషయం మనకు తెలిసిందే. సో ఇప్పుడు నిన్న అఫీషియల్గా వీరిద్దరికి ఎంగేజ్మెంట్ జరిగినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే ఫిబ్రవరిలో కూడా పెళ్లి కూడా ఫిక్స్ అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏమంటారు?
అంటే ఈ మధ్యన అందరూ కూడా మీరు కనుక గమనించండి, ఇది సినీ ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, అంటే కొంచెం సెలబ్రిటీస్ అన్నవాళ్ళు చాలా లో ప్రొఫైల్లో అన్నీ చేసుకుంటున్నారు.
అవును.
అంటే చేసుకోలేక కాదు, డబ్బు కాదు అక్కడ, అంటే మరీ అంత గ్రాండ్గా కాకుండా సన్నిహితుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య చేసుకోవడానికి ఇష్టంగా ఉంటున్నారు. ఇది మంచి పరిణామమే నన్ను అడిగితే. అంటే అక్కర్లేని హడావిడి, అక్కర్లేని ఖర్చులు, అంటే ఇది మధ్యతరగతి వాళ్ళు, తర్వాత కొంచెం పై వాళ్ళు కూడా నేర్చుకుంటే బాగుంటుంది. మనం అక్కర్లేని ఆడంబరాలకు వెళ్తూ ఉంటాం కదా, అప్పు చేసి మరీ చేస్తాం.
అవును.
ఒక పెళ్ళి అంటే మనం చాలా గ్రాండ్గా చేసేయాలి, ఇన్ని పెట్టేసేయాలి, పదార్థాలు అయితే ఇంక చెప్పొద్దు, అదేదో అంటే కుప్పతొట్టులోకి వెళ్ళటానికే పనికొస్తాయి, అంటే డస్ట్బిన్లోకి, అంతే తప్ప తినే తక్కువ హోర ఎక్కువ అంటాం చూడండి అట్లా.
అవును. అవును.
కాబట్టి ముందు అసలు ముందు rashmika గారికి విజయ్ దేవరకొండకి మనం అభినందనలు తెలియజేద్దాం. చాలా సంతోషం ఇది. అంటే ఇద్దరు బాగుంటారు, ఇతను కూడా మంచి పేరుంది, మంచి అందంగా ఉంటాడని ఒక పేరు కూడా ఉంది విజయ్ దేవరకొండకి.
అవును. అవును.
Rashmika also she a very good star,
And Vijay Devarakonda Bollywood హీరోయిన్సే craze ఉంటుంది యాక్చువల్గా.
craze ఉంటుంది. అలాంటిది బాగుంది వీళ్ళిద్దరు. అంటే పెళ్ళి నెక్స్ట్ ఇయర్ అంటున్నారు, ఫిబ్రవరి ఎండ్లోపు అవుతుందని.
ఫిబ్రవరి.
వాళ్ళు లైఫ్ లాంగ్ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుందామండి. రెండో విషయం ఏంటంటే, మీరు అన్నట్టుగా విజయ్ దేవరకొండకి గీత గోవిందం ఒక మంచి టర్నింగ్ అతనికి లైఫ్లో, అసలు చాలా మంచి హిట్టు, అది కూడా గీతా ఆర్ట్స్ తోటి.
అవును. అవును.
ఆ తర్వాత చూస్తే ఈమెకు కూడా ఫస్ట్ సినిమా నుంచే హిట్ ఈ అమ్మాయికి. ఇంకొక విషయం ఏంటంటే గీత గోవిందం ఇద్దరు కలిసి చేశారు. ఆ తర్వాత డియర్ కామ్రేడ్ ఒకటి ఉంది.
Dear comrade,
తర్వాత అమ్మాయికి చాలా పెద్ద సినిమాలు చావా ఒకటి, యానిమల్ ఒకటి మంచి Hit.
Pushpa two.
తర్వాత పుష్ప ఒకటి, పుష్ప వన్ కావచ్చు, టూ కావచ్చు. సో సినిమాలన్నీ కూడా పెద్ద హిట్ అమ్మాయికి.
అవును.
అయితే Vijay Devarakonda ఈ మధ్యన కొంచెం వెనకబడ్డారు అనుకోండి, సరే అయినా కూడా ఆయనకి చాలా పెద్ద పెద్ద నిర్మాతలు, డైరెక్టర్స్ అడుగుతున్నారు. అది సహజం అండి, అప్ అండ్ డౌన్స్ అనేది సినిమా ఇండస్ట్రీలో మామూలే. ఇప్పుడు ఇవాళ ఒక సినిమా పోయిందని ఇంకా కెరీర్ అయిపోయిందని అనుకోకూడదు కదా, రేపు ఇంకోటి మంచిది వెయిట్ చేస్తూ ఉంటుంది ఎవరికైనా కూడా.
అవును.
సో ఒక Telangana బిడ్డ, ఒక కర్ణాటక అమ్మాయి ఇద్దరు కలిసి పెళ్లి చేసుకోబోతున్నారు. ఈ అమ్మాయి కొడగునా?
నాకు గుర్తులేదు, బెంగళూరే కానీ కొడగు అమ్మాయి అనుకుంటా, నాకు గుర్తులేదు.
బెంగళూరు.
బట్ ఏది ఏమైనా చాలా మంచి విషయం ఇది. ఆ తర్వాత ఇంతకుముందు అమ్మాయికి ఒక ఎంగేజ్మెంట్ అయింది కానీ రిషబ్ శెట్టి అని అతనితో ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళారు.
అవును,
తర్వాత ఇద్దరు మ్యూచువల్గా క్యాన్సిల్ చేసుకోవటం జరిగింది. ఎవరికి ఎక్కడ రాసి పెట్టుంటుందో చెప్పలేం కదా.
కరెక్ట్, ఫేట్ డెస్టినీ అంటారు.
సో ఫేట్, అతను విజయ్ దేవరకొండకి ఈ అమ్మాయి రాసి పెట్టింది, ఈ అమ్మాయికి విజయ్ దేవరకొండ రాసి పెట్టున్నారు. సో బాగుందండి. సో అంటే మంచి జంట, చూడ్డానికి కూడా బాగుంటారు ఇద్దరు. ఆ తర్వాత సెలబ్రిటీ జంటలు చాలామందే ఉన్నారు. మనం చూసుకుంటే సూర్య జ్యోతిక, ఆ తర్వాత
అవును, శాలిని అజిత్ కుమార్,
శాలిని అజిత్, మన మహేష్ బాబు నమ్రత, అలాగా విజయ నిర్మల గారు కృష్ణ గారు, అంటే అక్కడి నుంచి తీసుకుంటే ఇట్లా చాలామంది జంటలు.
నమ్రత శిరోద్కర్. అవును.
అయితే వీళ్ళందరూ కూడా చాలా గట్టి బంధం వీళ్ళందరిది కూడా. మీరు కనుక చూసుకుంటే నేను చెప్పిన వీళ్ళందరూ కూడా ఇష్టపడి చేసుకున్నారు, చక్కగా కలిసిమెలిసి జీవిస్తున్నారు, జీవించారు, జీవిస్తున్నారు. సో ఆ రకంగా వీళ్ళిద్దరూ కూడా కలిసిమెలిసి జీవించాలి చివరి వరకు, ఒకళ్ళు చేయి ఒకళ్ళు వదలకూడదని కోరుకుందామండి. ఆవిడ సినీ కెరీర్ కూడా కొనసాగుతుందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇదేం పెద్ద విషయం కాదు కదా ఈ రోజుల్లో.
అవును.
పెళ్లి చేసుకున్నాక ఆఫర్స్ వస్తే చేయొచ్చు, తప్పేం లేదు. కాకపోతే క్యారెక్టర్స్ చూస్ చేసుకోవడం అమ్మాయి ఇష్టం. అది ఇప్పుడు అబ్బాయిలు ఎలా రెస్ట్రిక్షన్ లేకుండా చేస్తారో అమ్మాయిలు కూడా అంతే, there is no difference. కాకపోతే తర్వాత విషయాలు తర్వాత వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు అవంతే.
అవును.
సో ఎనీవే చాలా మంచి న్యూస్ విన్నాం అక్టోబర్ నెలలో. సో మరి ఇంకేమైనా కొత్త న్యూస్లు ఇంకేం వింటామో తెలియదు సినిమా ఇండస్ట్రీ నుంచి.
Yeah yeah okay okay madam, thank you.
Thank.